ప్రముఖ రంగస్థలం నటుడు, తెలుగు నాటక రంగానికి దశ దిశ మార్చిన మహానటుడు బళ్లారి రాఘవ వర్ధంతి వేడుకలను Tirupati లోని రాయలసీమ రంగస్థలం కళాకారులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, అనంతపురం జిల్లాలో జన్మించిన బళ్లారి రాఘవ చిన్నతనంలోనే నాటక రంగంపై మక్కువ పెంచుకొని తన 12 ఏటనే నాటకరంగ ప్రవేశం చేశారని గుర్తు చేశారు. తాను ఏ పాత్ర వేసినా అందులో జీవించేవారని, ఆయన నాటకాలకు ప్రజల నుంచి విశేష స్పందన లభించేదని పేర్కొన్నారు. తమిళం, తెలుగు, హిందీ, మలయాళం భాషలతో పాటు దేశ విదేశాలలో కూడా నాటకాలను ప్రదర్శించి నాటక రంగానికి దశను దిశగా మార్చిన గొప్ప నటుడు బళ్లారి రాఘవని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రంగస్థల కళాకారులు కెఎన్ రాజా, పొన్నాల జేజీరెడ్డి, కేశవులరెడ్డి, శ్రీధర్, పని భూషణ్ రెడ్డి, బ్రహ్మానందరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, ఇతర కళాకారులు పాల్గొన్నారు.
ఈరోజు మహానటుడు స్వర్గీయ బళ్ళారి రాఘవాచార్యులు గారి వర్ధంతి. తెలుగువారి కీర్తిని ప్రపంచ దేశాల్లో బావుటా ఎగరవేసిన మహానటుడు ఆయన. ఇంగ్లాండ్లో ఆయన ప్రదర్శించినటువంటి నాటకాలు చూసి పాశ్చాత్య దేశాలు కూడా విస్మయం చెందాయి. స్త్రీ పాత్రలు స్త్రీలే ధరించాలని చెప్పి ఆయన తన భార్యనే మొట్టమొదటిగా రంగస్థలం మీద నటింపచేసినటువంటి మహానుభావుడు బళ్ళారి రాఘవాచారి గారు. అంతేకాకుండా ఆయనతో నటించే సహనటులకి నెల జీతాలు ఇచ్చేవాడు వాళ్ళ వృత్తి కోసం. అంతేవిధంగా ఆయన మంచి లాయర్ కూడా. ఏదైనా పేదవాడు ఒక కేసు, ఆ పేదవాడి మీద ప్రక్కన న్యాయం ఉంటే ఆయన ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వాదించి ఆ పేదవానికి న్యాయాన్ని చేకూర్చినటువంటి మహానుభావుడు ఆయన. ఆయన 62 సంవత్సరాలకే గతించారు. బళ్ళారిలో ఇప్పటికీ ఆయన పేరుతో థియేటర్ ఉంది. ప్రతి సంవత్సరం కూడా బళ్ళారి రాఘవాచారి గారి యొక్క ఈ జయంతి వర్ధంతి ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. తెలుగు వారి నాటక రంగానికి మంచి కీర్తి తీసుకొచ్చాడు బళ్ళారి రాఘవాచారి గారు. వారి వర్ధంతి రోజున వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాం.